Welcome to J K J news. Telangana రాష్ట్రంలో పెండింగ్లో ఉన్నటువంటి స్కాలర్షిప్స్ ఫీజు రియంబర్మెంట్స్ వెంటనే విడుదల చేయాలని ఎస్ఎఫ్ఐ హనుమకొండ జిల్లా అధ్యక్ష కార్యదర్శులు స్టాలిన్ మంద శ్రీకాంత్ అన్నారు. శుక్రవారం రోజున రాష్ట్ర కమిటీ పిలుపులో భాగంగా ఎస్ఎఫ్ఐ హనుమకొండ జిల్లా కమిటీ ఆధ్వర్యంలో విద్యార్థులతో కలిసి కలెక్టరేట్ ముట్టడించి పెద్ద ఎత్తున కలెక్టరేట్ కార్యాలయం ముందు ధర్నా నిర్వహించారు. అనంతరం జిల్లా కలెక్టర్ ప్రావీణ్యకి డిమాండ్స్తో కూడిన వినతి పత్రాన్ని అందజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రంలో ఎనిమిది వేల కోట్ల దాకా స్కాలర్షిప్స్ ఫీజు రియంబర్మెంట్ పెండింగ్లో ఉన్నాయన్నారు. విద్యార్థులు గత మూడు సంవత్సరాల నుండి స్కాలర్షిప్స్ ఫీజు రియంబర్మెంట్ విడుదల కాకపోవడంతో తీవ్రమైన ఇబ్బందులు పడుతున్నారన్నారు. ప్రైవేటు ప్రభుత్వ విద్యా సంస్థలలో సర్టిఫికెట్స్ తీసుకుందామంటే డబ్బులు కట్టాలని అక్కడి యాజమాన్యాలు విద్యార్థులను అడుగుతున్నారన్నారు. వెంటనే రాష్ట్రంలో పెండింగ్లో ఉన్న బకాయిలను విడుదల చేయాలని అన్నారు. అలాగే హనుమకొండ జిల్లాలో ఉన్నటువంటి ఎస్సీ ఎస్టీ బీసీ మరియు మైనార్టీ గురుకులాలకు ఎస్ఎంహెచ్ హాస్టల్స్కు సొంత భవనాలు లేవన్నారు. విద్యార్థులు అద్దె భవనాల్లో ఉంటూ సరైన మౌలిక సదుపాయాలు లేక తీవ్రమైన ఇబ్బందులు పడుతూ చదువుకుంటున్నారన్నారు. అంతేకాకుండా తెలంగాణ రాష్ట్రంలో ప్రభుత్వ జూనియర్ కళాశాలలో చదువుతున్నటువంటి ఇంటర్మీడియట్ విద్యార్థులకు మధ్యాహ్న భోజన పథకం ప్రవేశపెట్టి వారి సమస్యలు పరిష్కరించాలని అన్నారు. అలాగే కాకతీయ యూనివర్సిటీ రెగ్యులర్ అలాగే కాకతీయ యూనివర్సిటీ రెగ్యులర్ వీసీని నియమించాలన్నారు. వెంటనే రాష్ట్ర ప్రభుత్వం ఈ సమస్యపై స్పందించి తక్షణమే పరిష్కరించాలని అన్నారు. లేదంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రాబోయే రోజుల్లో పెద్ద ఎత్తున విద్యార్థి ఉద్యమాలు చేస్తామని ఈ సందర్భంగా వారు తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వాన్ని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో ఎస్ఎఫ్ఐ జిల్లా ఉపాధ్యక్షులు బొచ్చు కళ్యాణ్, పరిమళ, జిల్లా సహాయ కార్యదర్శి అనుష, జస్వంత్, మడికొండ ప్రశాంత్, సాయి కిరణ్, బొచ్చు ఈశ్వర్, ఎండి ఇస్మాయిల్, బొజ్జ హేమంత్, చెన్నూరు సాయి, ప్రదీప్, ఉదయ్, కోకిల, సాయి, తేజ, పవన్, ప్రవళిక, శిరీష, మోనిక, వినయ్, సందీప్, రాజ్ కుమార్ విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
చదువుతూ పోరాడు, చదువుకై పోరాడు. జిందాబాద్ జిందాబాద్, ఎస్ఎఫ్ఐ జిందాబాద్, జిందాబాద్ జిందాబాద్, ఎస్ఎఫ్ఐ జిందాబాద్. We want justice, we want justice, we want justice.